కలిసి వచ్చాయి, మీరు మాట్లాడాలి అవసరం ఉందా? అందరూ ఆకలేస్తుంటుంది, నేను మాట్లాడదు వద్దులే, వెళ్ళి కొట్టేద్దాం. అందరికీ నమస్కారం. ఈరోజు రేపల్లె నియోజకవర్గ మహానాడు. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత ప్రతి సంవత్సరం కూడా స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని మహానాడు చేసుకోవడం, 2 సంవత్సరాలు ఒకసారి మన వ్యవస్థ అంతా కూడా పునర్నిర్మించుకోవడం, గ్రామ, వార్డు, నియోజకవర్గం, మండలం, జిల్లా, రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి పదవులన్నీ కూడా మనం మళ్ళా నియమించుకునే ఒక మంచి ప్రక్రియ ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. మనం ప్రతిసారి కూడా మరి ఈరోజు రేపల్లో జరుగుతున్న ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి పెద్దలు మన డైనమిక్ ఎంపీగా వారు ఉన్నత చదువులు చదువుకుని ఒక ఉన్నత స్థానంలో ఉండి తర్వాత తప్పకుండా ప్రజాసేవ చేయాలి అనే లక్ష్యంతో ఈ ప్రాంతం ఎంచుకుని ఇక్కడ ఎంపీగా పెద్ద మెజార్టీ గెలిచినటువంటి కృష్ణప్రసాద్ గారికి, అలాగే పెద్దలు గౌరవనీయులు వెంకటేశ్వర గారికి, ఈ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పదవి చేపట్టి అన్ని నియోజకవర్గాలు గెలవడంలో కీలక పాత్ర పోషించినటువంటి సెలగల వారికి, అలాగే రాష్ట్ర ఆర్గనైజ్ సెక్రటరీ, అలాగే మన పీసీ అయినటువంటి పెద్దలు మురళి గారికి, పెద్దలు జిఎస్ గారికి, ఇతర హోదాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకులకి, మరి ముఖ్యంగా నాకు ఈ రాష్ట్రంలో ఈ స్థానం ఉంది అంటే అది కేవలం మీ అందరూ కూడా కలిసికట్టుగా నన్ను అంత అఖండ మెజారిటీ, ఎందుకంటే రేపల్లె ఎప్పుడు కూడా 5,000 10,000 మెజారిటీ గెలిచినటువంటి సీటు, కానీ 40,000 మెజారిటీ ఇచ్చి ఎంతో గొప్పగా నాకు రాష్ట్రంలో గౌరవం కల్పించారు. మీ అందరికీ కూడా శిరస్సు వంచి నా నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను. మిత్రులారా, ఎప్పుడు మనం మాట్లాడుకుంటూ ఉంటాం, ఎప్పుడు మనం చెప్పుకుంటూ ఉంటాం, కానీ రాష్ట్ర పరిస్థితులు గతంలో ఇప్పుడు గురించి కూడా మనం మాట్లాడుకుంటూ రాబోయే రోజుల్లో ఒక ప్రణాళిక వేసుకుని ఏం చేస్తే బాగుంటుంది రాష్ట్రానికి, అలాగే ఈ ప్రాంతానికి కూడా మనం తప్పకుండా చర్చించుకుని అవన్నీ కూడా ఆచరించాల్సిన అవసరం ఉంది. మీ అందరికీ తెలుసు, 1982లో ఆ రోజు పెద్దలు చెప్పినట్టుగా మన ఆత్మ గౌరవం దెబ్బతినే విధంగా ఉండి, కానీ ఇప్పుడు ఆ రోజు మనం పెట్టాక ఈ రోజు మాత్రం మన ఆత్మగౌరవం మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తెలుగు వారు ఎక్కడ ఉన్నారో ఆత్మాభిమానంతో ఉన్నారు. ఈ రోజున ఈ తెలుగుదేశం పెట్టిన తర్వాత ఈ 43 సంవత్సరాల పయనంలో తెలుగు వారు ఉన్నత స్థానానికి వచ్చారు. మళ్ళా మనం ఆత్మగౌరవం మన సంవత్సరాలు ఈ రోజు మనం ఏది శాసిస్తే ఢిల్లీలో జరిగేటటువంటి పరిస్థితిలో తెలుగు వారు ఉన్నారు అంటే అది కేవలం మీ అందరికీ కూడా మంచి ఆలోచన చేసి పనిచేస్తున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కేంద్రంలో కీలకంగా పాత్ర పోషిస్తూ కేంద్ర ప్రభుత్వం నుంచి ఏమి కావాలన్నా కూడా తెచ్చుకోగలుగుతా ఉన్నారంటే అది కేవలం మీ అందరి యొక్క మంచి ఆలోచన. ఎందుకంటే గత 5 సంవత్సరాలు అంటే మొన్న ఎలక్షన్ ముందు ఒక రాక్షస పరిపాలన నుండి ఇళ్ల నుంచి బయటకు కూడా వస్తామంటే భయంకరమైన వాతావరణం ఉన్నప్పుడు మీ అందరూ నిబ్బరంగా ఉండి సమయం వచ్చినప్పుడు ఏమి చేయాలో అది చేసి అఖండమైనటువంటి మ్యాండేట్ అంటే 93% చరిత్రలో ఏ పార్టీ కూడా ఏ కూటమి కూడా ఉన్నటువంటి అఖండమైన మెజారిటీ ఇచ్చిన ఘనత ఈ తెలుగు ప్రజలది. రాష్ట్రం మీద ప్రేమ ఆప్యాయత, ఎందుకంటే రాబోయే తరతరాలు అన్యాయం అయిపోతాయని చెప్పి ప్రతి ఒక్క తెలుగువాడు ఆ రోజు భావించాడు కాబట్టి అన్ని కూడా మనసులో పెట్టుకుని ఎప్పుడైతే అవసరం ఉందో, ఎప్పుడైతే ఎలక్షన్ రోజున వారి యొక్క ఓటు హక్కుని ఆయుధాన్ని వాడాలో ఆ రోజు కరెక్ట్ గా వాడి ఒక మంచి నాయకుడు, ఒక దార్శనికుడు, ఒక రాజనీతిజ్ఞుడు ఎవరైతే రాబోయే తరాల గురించి ఆలోచిస్తారో అలాంటి నాయకుడే వస్తేనే మళ్ళీ ఈ రాష్ట్రం పునర్నిర్మింపబడుతుంది, తప్పకుండా కావాల్సిన రాజధాని వస్తుంది, కావాల్సినటువంటి పెట్టుబడులు వస్తాయి, కావాల్సిన ఉపాధి వస్తుంది లక్ష్యంతో ఆలోచన చేశారో. ఎందుకు చెప్తా ఉన్నానంటే తెలుగు ప్రజలు చాలా తెలివైన వారు. అందుకనే వారు 2019లో కేవలం 23 సీట్లు ఇచ్చి అంటే ఒక ఛాన్స్ ఇవ్వన్నది నమ్మి మోసపోయారని చెప్పి తెలుసుకున్న తర్వాత ఎలక్షన్ ఎప్పుడు వస్తాయో గుర్తుపడేద్దామని చెప్పి ఒక తరుణంతో 2024లో గుర్తుపడేసి ఇంత అఖండమైనటువంటి మెజారిటీ ఇచ్చారు. తప్పకుండా ఏదైతే మాట ఇచ్చామో ఎలక్షన్ ముందు అన్ని కూడా నేను తప్పకుండా పూర్తి చేయాలన్న లక్ష్యంతోనే ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఎల్లప్పుడూ కూడా ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు 2019-24లో, తప్పకుండా వాళ్ళకి మంచి జీవన పరిమాణాలు ఇవ్వాలి, తప్పకుండా వాళ్ళకి మెరుగైన సేవలు చేయాలన్న లక్ష్యంతో ఏదైతే హామీలు ఇచ్చారో ప్రతి ఒక్కరు కూడా పూర్తి చేయాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నారు. గత పాలకులు రాష్ట్రంలో అప్పులు చేశారు, కానీ అప్పులు అనేది సహజం, కానీ కరెక్ట్ గా అప్పులు మనం రీపే కూడా చేయాలి, అప్పులు సద్వినియోగం చేసుకోవాలి, పెట్టుబడి సద్వినియోగం చేసుకోవాలి. అప్పుడే కుటుంబం అన్నా బాగుంటుంది, రాష్ట్రంలో బాగుంటుంది. గత పాలకులు కేవలం అప్పులు తెచ్చి డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా వివిధ స్కీముల్లో స్కాములు చేసి వాళ్ళు జోబులు నింపుకున్నారు. కానీ ఎక్కడ కూడా కింద స్థాయిలో పేద ప్రజలు కానీ ఉపాధి అధ్యాపకులు కానీ ఉద్యోగస్తులు కానీ అలాగే మెరుగైన వసతులు కల్పించడం కానీ, మెడికల్ సిస్టమ్ మెరుగు చేయడం కానీ అవన్నీ ఏం చేయలేదు. వాళ్ళ జోబులు నింపుకోవడం తప్ప. కానీ ఈ రోజున కేవలం 10 నెలలైంది, అమరావతికి 50,000 కోట్ల రూపాయలతో మనం టెండర్లు పిలిచాం. వాళ్ళు అంటారు, నిలబడి అంటారు అప్పులు చేస్తున్నామని. ఎస్, చేస్తున్నాం, చేయలేదు నేను చెప్పట్లేదా? నిన్న కూడా క్యాబినెట్ లో మేము తీసుకున్నాం. కానీ ఆ రోజు క్యాబినెట్ లో కూడా దీన్ని మళ్ళా ఎలా రీపే చేయాలని చెప్పి ఆలోచిస్తున్న గొప్ప వ్యక్తి చంద్రబాబు నాయుడు. మాట ఇచ్చాము మేము మహిళలకి తల్లికి వందనం ఇస్తామని, తప్పకుండా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ లోపల ఎంతమంది పిల్లలు అంతమందికి ఇచ్చే విధంగా. పరిస్థితి బాగాలేదు, విడుదల విధానానికి ఇస్తామా, ఒకేసారి ఇస్తామా, తర్వాత ఒక స్కీమ్ ఆలోచన చేస్తాం, కానీ ఇస్తాం. ఎలాగైతే రైతులు కూడా అన్నదాన సుఖీభవ చెప్పామో తప్పకుండా ఇస్తామని చెప్పాము. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే మనకి ఆ యొక్క మార్జిన్ వస్తుందో దాంతో పాటు మనం కూడా ఇన్స్టాల్మెంట్, ఎందుకంటే కేంద్రం నుంచి 6,000 వస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం నుంచి 14,000 వస్తుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం నుంచి 5 5 4 విడతలు, వాళ్ళు 2 2 2 వేలు ఇస్తారు కాబట్టి దాని ప్రకారం కలిపేసి తప్పకుండా రైతులు చెప్పి ఒక మంచి ఆలోచన ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. సూపర్ 6 లో ఏం చెప్పాము దాంతో ఇంకా 3 కలిపే ఇస్తాం, కానీ ఏ ఒక్కటి కూడా వదిలేని చెప్పి మేము మాట ఇచ్చాము. అందుకని అన్న క్యాంటీన్ రాగానే పెట్టాము, 200 పైన పెట్టాము. మిగతా కూడా ఇంకా ఇక్కడ కావాలన్నా తప్పకుండా మొన్న ఎక్కడ వస్తున్నాయి ఎక్కడ కూడా రాబోయే రోజుల్లో ప్రారంభం చేసిగా ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ఇప్పుడే పెద్దలు చెప్పారు, రాష్ట్రం అంతా కూడా రెవెన్యూ విషయాల్లో చిక్కుముడి వేస్తారు, వాళ్ళు దోచుకున్నారు. మనం చూస్తా ఉన్నాం ఫారెస్ట్ ల్యాండ్లు, పేదల భూములు అన్ని కూడా లాక్కున్నారంటే వాళ్ళు రాష్ట్రంలో పరిస్థితి. ఇంకా రాష్ట్రం అంతా చూస్తా ఉన్నాం చాలా దారుణంగా చేస్తున్న పరిస్థితి. ప్రతి ఒక్కటిని కూడా క్షుణ్ణంగా మీరు పరిశీలించి ఎవరైతే ఎక్కడైతే అన్యాయం చేశారో ఉన్నప్పుడు చట్టపరంగా ఏదైతే శిక్ష ఉండాలో వాళ్ళు తప్పకుండా శిక్ష పడే విధంగా మేము ముందుకు వెళ్తా ఉన్నాం. అంటే ఎప్పుడు కూడా ఏది అంటే మళ్ళా అలాంటి పార్టీలు కానీ అలాంటి ముఖ్యమంత్రి మళ్ళా రారు, కానీ రాబోయే రోజుల్లో కూడా 20 సంవత్సరాల తర్వాత కూడా వేరే ఎప్పుడన్నా వేరే వేరే పార్టీలు వచ్చినా కూడా ఎప్పుడు ఇలాంటి ఆలోచన కూడా రాకూడదు అనే విధంగా ప్రక్షాళన చేస్తున్నటువంటి గొప్ప ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. ప్రతి ఒక్క రంగాన్ని నిర్మాణం చేసిన 5 సంవత్సరాలు అన్ని పునర్నిర్మిస్తున్నాం. ఒకటి రాజధాని కానీ పునర్నిర్మిస్తా ఉన్నాం. ఎలా ఉపాధి కల్పించాం డిఎస్సికి ఎవరు ఇంకా ఎప్పుడు కూడా డిఎస్సి ఇచ్చిందంటే తెలుగుదేశం పార్టీ హయాంలోనే ఈసారి కూడా ఉపాధి కల్పించేశారు. దాంతో పాటు ఇప్పుడే పెద్దలు ఎంపీగా చెప్పారు, 6 లక్షల కోట్ల పెట్టుబడి ప్రతి కేబినెట్ లో కూడా ప్రతి ఒక్క రాష్ట్ర నలుమూలలో కూడా, అంటే ఈరోజు రిలయన్స్ రావచ్చు, అదాని రావచ్చు, లేకపోతే చిన్న చిన్న ఇండస్ట్రీస్ అవ్వచ్చు, మనకి పాయకరావుపేటలో ఆర్సెలర్ మిట్టల్ అవ్వచ్చు, లేకపోతే వీపీసీ అవ్వచ్చు, ఎంతో మంది పెట్టుబడిదారులు చాలా ఉత్సాహంగా ఈరోజు రాష్ట్రానికి వస్తా ఉన్నారంటే మనకు నాయకులు బట్టి.
కూటమి ప్రభుత్వం పటిష్టంగా ఉంది. నాయకుడు మంచి ఆలోచనతో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని తప్పకుండా పనిచేస్తా ఉన్నాడు. తప్పకుండా ఇలాంటి నాయకత్వంతో పనిచేస్తే మంచి జరుగుతున్న లక్ష్యంతో వ్యాపారస్తులు వస్తారు. గత 5 సంవత్సరాలు ఎప్పుడు రాలేదు, కానీ ఈరోజు ఒక స్పీడ్ గా వస్తా ఉన్నారు. నిజంగా నేను కొన్ని కొన్నిసార్లు బాధపడుతున్నా, మన ప్రాంతం కూడా చాలా మంచి ప్రాంతం. అది కొన్ని ఈటీ కేసులు, ఆ కేసులు, ఈ కేసులు అయిపోయి ఆగిపోయినాయి. కానీ ఇండస్ట్రీస్ వస్తే మన ప్రాంతంలో కూడా ఉపాధి అనేది బ్రహ్మాండం అవుతుంది. అన్ని విధాలు అందరూ కూడా మెరుగైన జీవిత పరిమాణం జీవించే హక్కు కలుగుతుంది. అట్లా ప్రతిరోజు కూడా అంటే దాదాపుగా 330 రోజులు అయింది. 330 రోజులు కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ వయసులో కూడా ఒకటే ఆలోచన, ఈ రాష్ట్రానికి మంచి చేయాలి, ఆయనతో పాటు మేమందరం కూడా పరిగెత్తాలా, ఆయనతో పాటు మేమందరం కూడా ఈ జీవిత భాగస్వాములు వచ్చేసే లక్ష్యంతోనే వారు పనిచేస్తాం, మాకు ఆదరిస్తాం, మేము ఆచరించడానికి మా వంతు మేము చేస్తాం. మిత్రుల మహిళా చెప్పాము, మేము ఉచిత బస్సు ఇస్తామనేసి మళ్ళా మనం 1000 కోట్లు, 2000 కోట్లు బట్టను అయినప్పుడు కూడా మాట ఇచ్చారు కాబట్టి ఆగస్టు 15 తారీఖు తెలియజేసా. తప్పకుండా అప్పటి నుంచి ఉచిత బస్సు కూడా మహిళలు కల్పించే బాధ్యత ఈ కుటుంబంలో. ఇట్లా ప్రతి ఒక్కటి కూడా. అలాగే నేను ముఖ్యంగా ఎలాగైతే రాష్ట్రం గురించి ఒక ఆలోచనతో ఈ ప్రభుత్వం ముందుకు పోతుందో, ఒక ఏదైతే మోడీ గారు కేంద్రంలో ఉండి 2047 మాట్లాడతారో, రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు గారు 2047 మాట్లాడుతూ ఉన్నారు. దాన్ని కూడా అంటే చేరుకునే విధంగా కింద కూడా మనం చేయాలి. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు 2020 అంటే అందరూ నమ్మారు, ఎవరో 2020 అంటున్నారని, ఏది 90s లో. కానీ ఈ రోజు హైదరాబాద్ ఆ స్థాయిలో ఉందంటే ఆయన వేసిన పునాది. అలాగే ఈ రోజు కూడా 2047 పునాది వేస్తా ఉన్నారు. రాజధానితో పాటు అన్ని డెవలప్మెంట్ కూడా మీకు విశాఖపట్నం మనకి IT hub వస్తుంది, TCS వస్తుంది, గూగుల్ వస్తుంది, డేటా సెంటర్ వస్తుంది. అలాగే తిరుపతి టెంపుల్ టూరిజంతో పాటు వివిధ రకాల ఎలక్ట్రానిక్స్ వస్తూ ఉన్నాయి. అలాగే మరి అనంతపూర్ సైడ్ లో డిఫెన్స్ అకాడమీస్ వస్తున్నాయి. డిఫెన్స్ ఎందుకంటే మనం చూసాం, మనం ఇద్దరు కూడా వచ్చింది అక్కడికంటే ఈ ప్రాంతం మంచిదని చెప్పేసి ఈ ప్రాంతంలో డిఫెన్స్ కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. అంటే రాష్ట్రం అన్ని ప్రాంతాల్లో కూడా ఈక్వల్ గా డెవలప్ అయ్యే దిశగా ఒక ప్రణాళికతో ముందుకు వెళ్తా ఉన్నారు. అలాగే మనం కూడా రేపు నియోజకవర్గంలో ముఖ్య సేనాధిపతులు మీ అందరూ కూడా. నేను ఎందుకు వెళ్తా ఉన్నానంటే చిన్న చిన్న అపోహలు ఉంటాయి. నేను తప్ప అంటే నేను గమనించిన రాష్ట్రాలంతా కూడా ఏంటంటే ఓటరు హ్యాపీగా ఉన్నాడు, మా సేనాధిపతులు హ్యాపీగా ఉన్నాడు. అంతేనా? అంతేనా? ఓటర్ హ్యాపీగా ఉన్నాడు ఈ రాష్ట్రంలో. ఎందుకంటే ఒక రాష్ట్ర పరిపాలిస్తూ ఒక మంచి పరిపాలనకు వచ్చారు, ఒక భవిష్యత్తు మీద ఒక భరోసా ఉంది.
తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం అగ్రస్థానానికి వెళ్తుంది. అందరికీ మంచి భవిష్యత్తు ఉంటుంది. జీవన పరిమాణాలు అంటే రోడ్లు అవ్వచ్చు, హాస్పిటల్లో అవ్వచ్చు, చిన్న చిన్న ప్రతి ఒక్కటి మంచినీళ్ళు అవ్వచ్చు, లేకపోతే ఎప్పుడు కూడా చరిత్రలో మైనర్ ఇరిగేషన్, మైనర్ ట్యాంక్ ఇది చెప్పకూడదు చెప్పడు పీసీ గారు. మైనర్ ట్యాంక్ ఎప్పుడు గత 5 సంవత్సరాలు ఒక రూపాయి కూడా ఈసారి మనం చూసాం. మత్స్యకార సోదరులకి 20,000 ఇస్తాం. రేపు అన్ని ఇస్తున్నాం. మీరు కూడా, ఎందుకంటే మనం 5 సంవత్సరాలు కష్టపడ్డా నాతో పాటే మీరు ఉన్నారు. నేను ఎక్కడ బిజీ ఉన్నా కూడా మీరు తెలుగుదేశం పిలిపించిన ప్రతి కార్యక్రమం మీరు చేశారు. నేను అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారితో ఉండి నేను పోరాటం చేసినప్పుడు, మా తల్లి భువనేశ్వరంలో వాళ్ళు హేళన చేసినప్పుడు కూడా మేము పోరాటం చేస్తున్నప్పుడు కూడా మీరు కూడా ఇక్కడ ఉండి చాలా పోరాటం చేశారు. చంద్రబాబు నాయుడు గారు అకారణంగా జైలుకు వేస్తే అద్భుతంగా మీరు దాని యొక్క మీ నిరసన మీరు తెలియజేశారు. దాంట్లో అందరికీ నేను అద్భుతం ఎందుకన్నానంటే మీ యొక్క సమిష్టి కృషి, అంటే అందరూ కూడా కలిసిమెలిసి ఎంతో బాగుంటారు రేపల్లె. అదే దీంట్లో మీరు ఆలోచన చేయాలి. ఈ రోజు కూడా ఏదైతే మనం హామీలు ఇచ్చామో, ఏ విలేజ్ లో ఎలాంటి హామీ ఇచ్చామో అవి కూడా గుర్తు చేసుకోవాలా, నా దగ్గర తీసుకోవాలా, తప్పకుండా ఆ హామీ నెరవేర్చేలాగా చేసే బాధ్యత మీ అందరిది. ఏ గ్రామంలో మనం ఎలాంటి అభివృద్ధి మనం ప్రామిస్ చేశామో ఆ గ్రామంలో చెప్పిన ప్రతి ఒక్క మాట ఎలాగే చంద్రబాబు నాయుడు గారు తపనతో పనిచేస్తున్నారు. లోకేష్ గారు ముఖ్యంగా ఆయన డిపార్ట్మెంట్ తో పాటు రాష్ట్రంతో పాటు కార్యకర్తల యొక్క అభివృద్ధి కోసం కష్టపడతా ఉన్నారు. అట్లా మనం కూడా మన రేపల్లె గురించి కూడా తప్పకుండా మనందరం కూడా సమిష్టిగా కృషి చేసి మనం చెప్పినన్ని కూడా చేస్తేనే మన గెలుపుకి సార్థకత వస్తుంది. నా లక్ష్యం ఒకటి, ఎప్పుడు కూడా మీ హృదయంలో ఆ స్థానం నాకు ఎప్పుడు అలానే ఉండాలి. దానికోసం నేను నా గొంతులో ప్రాణం ఉన్నంత ఎంత చేయకుండా చేస్తాను. కానీ మేమందరం చేశాం కదా, మాకు ఇంకా తప్పకుండా ప్రతి ఒక్క సమస్య విని తెలుసుకుని వాటిని సాల్వ్ చేసే బాధ్యత నాది. కానీ మీరు చేయలేరుగా అనుకుంటే అందరికీ అన్ని సార్లు ఒకేసారి ఎవరు న్యాయం చేయాలి. తప్పకుండా మీరందరూ నా కుటుంబ సభ్యులు. నేను ఎప్పుడు చెప్పా, ఆయన గురించి మీరు తప్ప నాకు ఎవరు, నాకు ముఖ్యం మీరే, దాని తర్వాత ఇంకెవరైనా కానీ. మీరు ఆలోచించాలి. రాత్రి 9ంటికో 10ంటికో నా గురించి పట్టించుకోవాలనేసి పంపిస్తాడు. ఇదేం పట్టించుకోవాలి? వచ్చి మాట్లాడతారు, పట్టించుకోవాలి. అది 9ంటికో 10ంటికో చెప్తారు, మెల్లగా నా గురించి పట్టించుకోవాలా? నేను ప్రతి